హర నమ పార్వతీపతయే. హర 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 మహాదేవ అనాలి అందరికి కూడా. హర నమ పార్వతీపతయే. శివాయ నమః మానవా, శివాయ నమః మానవా, శివాయ నమః మానవా. ఒక పరిభవానవ తారకమణి ఎరుగవ శివా అనవా మానవా. ఒక పరిభవా అనవా తారకమణి ఎరుగవ శివా అనవా మానవా. శివా శివా అనవా మానవా. భవాని గాని పదయుగ సేవా, భవాని గాని పదయుగ సేవ, భవాని గాని పదయుగ సేవ ఫలమని కోటి జన్మాల సుకృతము, ఫలమని కోటి స్వర్గాల ఫలితం. శివా అనవా మానవా. ఒక పరిభవానవ తారకమణి ఎరుగవ శివా అనవా. ఓ మానవా. ఒక కణము జలము ఒక బిల్వదళము, ఒక కణము జలము ఒక బిల్వదళము, అకలంక భక్తి అరులకిటు ఫలము. ఒక కణము జలము ఒక బిల్వదళము, అకలంక భక్తి అరులకిటు ఫలము. సకల పాప హరా శివా శివా హరా. సకల పాప పంకిల పరిహారము, సకల పాప పంకిల పరిహారము, సత్యమిది జన్మ జన్మాల సుకృతము, సత్యమిది జన్మ జన్మాల సుకృతం. శివా అనవా మానవా ఒక పరిభవానవ తారకమని ఎరుగవ శివా అనవా. ఆ ఆ ఆ. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ మహాదేవ మహాదేవ. తరుణారుణముఖ కమలం తరుణారుణముఖ కమలం కరుణారస పూరితాంగం సంజీవనమాససే మంజుల మహిమన్ అనరా వాక్యము. దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి హనుమతో మూర్తి. జయ ఆంజనేయ వరద గోవింద. భక్తాగ్రేసరులారా, పరమ పవిత్రమైనటువంటి శ్రీశైల క్షేత్రంలో సాయంకాల సంధ్యా సమయంలో భగవన్నామం చేసేటువంటి అవకాశం ఏ కొందరికో లభిస్తుంది. అలాంటి మహద్భాగ్యం కలిగిన మనమందరం కూడా ధన్యులమని భావిస్తూ ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు పవిత్రమైనది మానవ జన్మ. ఈ మానవ జన్మ తరించడానికి పెద్దలు కొన్ని సత్సమావేశాలు ఏర్పాటు చేశారు. అలాంటి సత్సమావేశాలు హరికథ అనేది ఒక గొప్ప ప్రక్రియ. ఈ హరికథ ద్వారా భగవన్నామాన్ని వింటూ భగవన్నామాలు వింటూ భగవన్నామం పలుకుతూ ఈ జన్మను తరింప చేసుకోవచ్చు. అందుకే పెద్దలు మనకు కొన్ని విషయాలు చెప్పారు. తన్ హుద్రాశన సఖ్యము, శ్రవణము, దాసత్వము, వందనము, అర్చనము, సేవను తొమ్మిది భక్తి మార్గాలు చెప్పారు పెద్దలు. ప్రహ్లాదులు లాంటి వారు నవవిధ భక్తి మార్గాలని చెప్పారు. భక్తి తొమ్మిది రకాలుగా మనము పూజించడానికి, భగవంతుని సాక్షాత్కరింప చేసుకోవడానికి, భగవంతుడు ఐక్యం కావడానికి, మోక్షం పొందడానికి పెద్దలు కొన్ని మార్గాలు ఏర్పాటు చేశారు.
అలాంటి వాటిల్లో మీరందరూ కూడా శ్రవణ భక్తి ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. ఏమిటి శ్రవణ భక్తి అంటే? భగవన్నామం వినడం, భగవంతుని గురించి చెప్పే కథలు వినడం, ఆ పరమేశ్వరుని యొక్క లీలలు వినడం, ఆ భ్రమరీమాత యొక్క కథలను వినడం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందడం. అంటే భగవన్నామాన్ని విన్నప్పుడు మన జన్మ తరిస్తుంది, మోక్షానికి మార్గం సులభతరం అవుతుంది. అలాంటి మోక్షదాయకమైనటువంటి కథలలో ఈనాడు మనము కొన్ని ముఖ్యమైనటువంటి కథలను ప్రస్తావించుకుందాం. ఆ విధంగా ఆ శ్రవణ భక్తి ద్వారా మీరందరూ మోక్షాన్ని పొందవచ్చు. కొంతమంది కీర్తనం ద్వారా, అంటే ఆ భగవంతుని పైన అనేక రకాలైనటువంటి కీర్తనలు పాడి తరించేటువంటి అవకాశం కూడా ఉంది. మనకు తెలిసినటువంటి వారిలో అన్నమయ్య, త్యాగయ్య, పురంధరదాసు లాంటి వారు ఎన్నో వేల కీర్తనలు భగవంతుని పైన రచించి తరించారు, జన్మను సార్థకత చేసుకున్నారు. అలాంటి మహనీయులు ఎందరో మనకు మార్గదర్శకులుగా నిలిచి ఉన్నారు. కాబట్టి భక్తులారా, మన జన్మ కూడా ఈ మానవ జన్మ ఎత్తినందుకు తరింప చేసుకోవడం కోసం భగవన్నామం యథాశక్తిగా చేస్తూ ఆ శివనామస్మరణను పలుకుతూ మన జన్మ ధన్యం చేసుకోవాలి. ఎందుకన్నారంటే చేతులారంగ శివుని చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరి కన్నెత్తి నుడువడేని, దయవు సత్యంబు లోనుక తలపడేని, కలుగనేటికి కల్లుల కడుపు చేటు. అంటే భగవంతుడు మనకి చేతులు ఇచ్చింది ఎందుకయ్యా? ఆ శివుణ్ణి పూజించడానికి చేతులు ఉన్నాయి. మరి ఎన్ని కన్నులు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? ఆ దైవాన్ని చూడడానికి కన్నులు ఇచ్చాడు. ఈ చెవులు ఎందుకు ఇచ్చాడయ్యా? భగవన్నామ స్మరణ వినడానికి చెవులు ఇచ్చాడు. మరి కాళ్ళు ఎందుకు ఇచ్చాడయ్యా? ఇలాంటి క్షేత్రాలను సందర్శించడానికి భగవంతుడు మనకు కాళ్ళను కూడా ఇచ్చాడు. అన్ని అవయవాలు ఉన్న మనము భగవంతుడిని మర్చిపోతున్నాం. అందుకే పెద్దలు ఒక మాట అంటారు, కంటిలో, ఒంటిలో, పంటిలో, శరీరంలో సత్తువ ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడే ఇలాంటి యాత్రలు చేయాలి, దైవాన్ని దర్శించాలి. ఇక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడు సామాన్యుడు కాదు, జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి శ్రీశైల మల్లికార్జునుడు. అందుకే పెద్దలు అంటారు, కాశ్యాంతు మరణాన్ ముక్తికి, కాశీకి పోయి మరణిస్తేనే మనకు ముక్తి లభిస్తుంది, అరుణాచలేశ్వరుని స్మరిస్తే ముక్తి లభిస్తుంది అంటారు. మరి శ్రీశైలం, శ్రీశైలం సుఖరం మళ్ళీ మనకు పునర్జన్మ అంటూ లేదు. అంటే మనం శివైక్యం, శివుల్లో కలిసిపోతాం. మోక్షదాయకమైనటువంటి క్షేత్రం ఈ శ్రీశైల క్షేత్రం. అలాంటి పరమ పవిత్రమైన క్షేత్రానికి వచ్చిన మనము భగవన్నామం గట్టిగా చేసినప్పుడే మన జన్మకు ఒక సార్థకత ఉంటుంది. భక్తులారా, మరొక్కసారి హర నమ పార్వతీపతయే, హర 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 మహాదేవ మహాదేవ మహాదేవ.
కాబట్టి భక్తులారా, ఈనాటి పరమ పవిత్రమైనటువంటి ధర్మపద వేదిక నందు సాంప్రదాయ కళలను పోషిస్తున్నటువంటి శ్రీశైల దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారికి, అలాగే పౌర సంబంధాల డిపార్ట్మెంట్ పిఆర్ఓ శాఖ వారికి, ఆలయ సిబ్బంది కూడా మా కళాబృందం హరికథ బృందం ద్వారా ప్రత్యేకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ, నేటి కథ భక్తి ప్రధానమైనటువంటి కథల్లో మనం ఈనాడు శివునికి సంబంధించినటువంటి కథలు ఎన్నైనా ఉన్నాయి. ఆ శివునికి ఇష్టమైనటువంటి నామం రామనామం, అది తారక మంత్రం. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. ఏమిటి తారక మంత్రం యొక్క గొప్పతనము అంటే, రామ రామ రామయన్న రామచిలుక ధన్యమైంది, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యమైంది. ఏమిటయ్యా ఉడత చేసినటువంటి పని? ఆ రావణాసురుడిపై యుద్ధానికి ప్రకటించినప్పుడు ఆ సముద్రాన్ని దాటడానికి వారధి కట్టాలనుకున్నారు. అక్కడ నలుడు నీలుడు లాంటి గొప్ప గొప్ప ఇంజనీర్లు ఉన్నారు. వారిని వారధిని కడుతూ ఉన్నారు. ఈ ఉడత వచ్చి రాముని యొక్క కార్యంలో సేవ చేయాలని ఆ సముద్రంలోకి వెళ్ళడం, ఆ నీటిలో తడవడం, ఒడ్డుకొచ్చి అలా ఇలా పొరలడం, శరీరానికి అంతటికీ ఏమొస్తుంది? ఇసుక వస్తుంది. ఆ ఇసుకనంతా తీసుకొని అక్కడ అందించడం. అంటే ఉడత చేసిన సాయాన్ని కూడా పరమాత్మ గుర్తు పెట్టుకొని ఆ ఉడతకు కూడా ఆ స్పర్శని స్వామి అందించాడు. అందుకే రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము, రామ రామ రామయన్ రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రేగి పళ్ళు తినిపించిన శబరి జన్మ ధన్యము, రేగి పళ్ళు తినిపించిన శబరి జన్మ ధన్యము, కావల నది దరి చేర్చి గుహుని జన్మ ధన్యము, కావల నది దరి చేర్చి గుహుని జన్మ ధన్యము, రామ రామ రామయన్ రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్ చిట్టి ఉడుత ధన్యము. మధుర అతి మధుర రెండక్షరాల మంత్రము, మధుర అతి మధుర రెండక్షరాల మంత్రము, సత్యధర్మమూర్తిత్వం రాముని అవతారము, సత్యధర్మమూర్తిత్వం రాముని అవతారము, రామ రామ రామయన్న రామ చరిత ధన్యము, రామ ప్రేమ చూరగొన శక్తి పురుష ధన్యము, రామ రామ రామయ రామ చరిత ధన్యము. ఈ విధంగా ఆ రామనామం గురించి ఎంత చెప్పినా రామదాసుల వారు అంటారు, ఎంతో రుచిరా ఓ రామ నీ నామ ఎంతో రుచిరా. అది కదలీ ఖర్జూరాల కంటే అతి మధురమైనది రామనామం. ఎందుకు చెప్పుకుంటున్నాం రామనామం గురించి అంటే, అందరూ అనుకుంటారు శివుడు తపస్సు చేస్తున్నాడు, శివుడు ధ్యానం చేస్తున్నాడు, శివుడు కూడా జపం చేసుకుంటున్నాడు, శివుడు కూడా ఎప్పుడు ధ్యానంలో ఉంటారు అనుకుంటుంటారు. ఆయన కూడా లోన జపించే మంత్రం తారక మంత్రం, రామ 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 రామ. ఆ రామనామాన్ని ఎప్పుడు కూడా లోన స్మరణ చేస్తూ ఉంటారు. ఇది తారక మంత్రం అని చెప్పబడినటువంటి మంత్రం. దీనికి ఎటువంటి ఖర్చు లేదు, సులభమైనటువంటి మంత్రం. ఎన్నో జన్మల నుండి మనం చేసినటువంటి పాపాలు పరిపక్వం చెంది మోక్షం లభించాలంటే భగవన్నామము పలుకుతూ ఉండాలి. శివ రామ ఈ పదాలు పలికితే చాలు ఈ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఈ నోరు చేసుకున్నటువంటి పుణ్యం. కాబట్టి భక్తులారా, ఈనాటి సత్కథ విశ్వామిత్ర యాగ సంరక్షణ అనేటువంటి కథను శివ సంబంధంగా ఆ విశ్వామిత్రుడు పరమశివభక్తుడు, లోక కళ్యాణార్థమై విశ్వామిత్రుడు ఒక యాగాన్ని సంకల్పించి ఆ యాగ సంరక్షణ కోసం ఆ రామచంద్రమూర్తుల వారిని వెంట పెట్టుకొని వెళ్ళడం, యాగ సంరక్షణ ద్వారా లోక కళ్యాణం చేయడం ఈనాటి కథాంశంలోని ముఖ్యమైనటువంటి ఇతివృత్తం. అలాంటి విశ్వామిత్ర యాగ సంరక్షణ కథను సావధాన చిత్తులై మమ్మల్ని ఆశీర్వదించ ప్రార్థన. ఈరోజు హరికథాగానానికి సహకార వాయిద్యం అందిస్తున్నటువంటి కీబోర్డు విద్వాంసులు వై శ్రీనివాసరాజు గారికి, అలాగే తబలా పైన సహకరిస్తున్న మృదంగ విద్వాంసులు కెసి నటరాజు గారికి, విద్య నేర్పిన గురుదేవులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ.